మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక చాప్టర్ అయినటువంటి పర్యావరణం గురించి తెలుసుకుందాం. వాణిజ్యం, సముదాయాలు, రాజకీయపరమైనటువంటి అసెంబ్లీలు, మరి సాంస్కృతిక పర్యావరణం అంటే సామాజిక సమాజాలు, సంప్రదాయాలు, వాటి యొక్క విలువలు గురించి తెలియజేయడం జరుగుతుంది. మరి సాంఘిక సంస్కృతి అంటే కుటుంబం, కుటుంబం అంటే కుటుంబంలో యజమానుడు పెద్ద అయినటువంటి యజమాని తండ్రి. ఈ యొక్క కుటుంబ భారం మొత్తం కూడా తండ్రి మీదే ఆధారపడి ఉంటుంది. తండ్రి కుటుంబ యాజకుడుగాను, పోషకుడుగాను ఆ కుటుంబాన్ని రక్షించేటువంటి బాధ్యత తండ్రిపై ఉంటుంది. ఈ కుటుంబాన్ని మరి సరైన మార్గంలో, సరైన క్రమంలో నడిపించాలంటే యాజకుడు అయినటువంటి ఆ యొక్క తండ్రి సరైన మార్గంలో కనుక ఉన్నట్లయితే ఆ కుటుంబం అన్నటువంటిది మరి ఎలాంటి లోపాలకు లోను కాకుండా సవ్యంగాను సమాజంలో తలెత్తుకొని మరి ఒక ఉన్నతమైన స్థానంలో జీవించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి ఏకైక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఆ యొక్క యజమానిని మనం పోల్చడం జరుగుతుంది. మరి పారిశ్రామిక సాంప్రదాయాలు, ఆర్థికపరమైనటువంటివి ఏంటంటే మరి పారిశ్రామికంలో గనక అభివృద్ధి పరంగా జీవించాలంటే, ఈ పరిశ్రమలు డెవలప్ కావాలంటే వాటికి కావాల్సినటువంటి ఉన్నతమైనటువంటి ఉత్పాదనలు మరియు వనరులు వాటిని సమకూర్చి వాటిని కనుక మరి సరైన కాలంలో సమకూర్చగలిగినట్లయితే ఈ పారిశ్రామికంగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. మరి రాజకీయ పరంగాను సాంస్కృతిక పరంగాను చూసినట్లయితే సచివాలయం కట్టుబాట్లు. మరి రాజకీయ పరంగా చూసినట్లయితే సచివాలయాలు వారి యొక్క సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, వారికి ఉన్న సమస్యలు ఏమిటి, వాటిని కూలంకషంగా చర్చించి వాటిపైన సరైనటువంటి రీతిలో వ్యవహరించి చేయవచ్చు అన్నమాట. మరి సాంస్కృతిక పరమైనటువంటి విషయాల్లో వారికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. వారి యొక్క సాంప్రదాయాలను బట్టి, వారి యొక్క మత ఆచారాలను బట్టి వారి యొక్క కట్టుబడి లోబడి జీవించేటువంటి వారుగా ఉండాలి. మరి వివాహ వ్యవస్థలు, సాంఘిక కార్యకలాపాల్లో వివాహ వ్యవస్థలు అటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిదిగా పరిగణించడం జరుగుతుంది. ఎందుకంటే వివాహం అన్నటువంటిది ఆ యొక్క ఫ్యామిలీ వ్యవస్థలో ప్రథమమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది. మరి ఒక వివాహం చేసుకోవడానికి ప్రతి ఒక్క స్త్రీకి కానీ పురుషుడికి కానీ కనీసమైనటువంటి ఒక వయసు నిర్ణయించడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క వివాహ వయస్సు వచ్చేవారికి మరి స్త్రీకి 19 సంవత్సరాలు వివాహ వయసు కలిగి ఉండాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పురుషునికి 21 సంవత్సరాల వయసు కలిగి ఉండాలని తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి వయసు కనుక రానటువంటి వారు వివాహాలు కనుక చేసుకున్నట్లయితే మరి ఆ యొక్క బాల్య వివాహాలు చేసుకున్నటువంటి వారి కింద పరిగణించడం జరుగుతుంది. పూర్వకాలంలో చూసినట్లయితే వివాహాల దగ్గరికి వచ్చేసరికి బాల్య వివాహ వ్యవస్థ అనేటువంటిది ఎక్కువగా కనబడుతూ ఉన్నదన్నమాట. ఈ బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల చాలా అనేకమైనటువంటి అనార్థాలు జరుగుతున్నాయి. వాటి వల్ల చాలా నష్టాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి యొక్క వివాహానికి సంబంధించినటువంటి వయసును వివరంగా మరి లిఖించడం జరిగింది. ఈ యొక్క వివాహ వయస్సు 19 సంవత్సరాల నుండి స్త్రీలకు నిండి ఉండాలి. పురుషునికి వివాహ వయస్సు 21 సంవత్సరాల వరకు ఉండాలని చాలా స్పష్టంగా వివరంగా తెలియజేయటం జరుగుతుందన్నమాట. మరి ఆర్థికపరమైనటువంటి వ్యవస్థలు చూసుకున్నట్లయితే వ్యవసాయ సాంప్రదాయాలు, సమూహాలు ఇవన్నీ కూడా మరి సహసిద్ధమైనటువంటిగా ఉన్నాయి. రెండోది మనం చూసినట్లయితే సహసిద్ధమైనటువంటి పర్యావరణం. ఇప్పటివరకు కూడా మనం ఏం చేస్తుంటే జీవ అణు ఘటకముల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండోది వచ్చిన తర్వాత సహసిద్ధమైనటువంటి పర్యావరణం. ఈ సహజసిద్ధమైనటువంటి పర్యావరణంలో ఎక్కువగా ఏమేమి ఉన్నాయి, వాటికి కావాల్సినటువంటి ఏంది అని కనుక మనం చూడగలిగినట్లయితే ఈ సహసిద్ధమైనటువంటి ఆ యొక్క పర్యావరణ వ్యవస్థలు మనం చూసినట్లయితే శిలావరణం ఒకటి, జలావరణం ఒకటి, వాతావరణం ఒకటి, జీవావరణం ఒకటి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి నాలుగు ఉన్నాయన్నమాట. సహజసిద్ధమైనటువంటి పర్యావరణంలో ఏమేమి ఉంటాయి? ఒకటి శిలావరణం, రెండు జీవావరణం, మూడు వాతావరణం, నాలుగు జలావరణం. అంటే ఒక్కొక్క దాని గురించి మనం కొద్దిగా నిమిషాలు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు శిలావరణం అంటే ఏంటి? శిలావరణం అంటే భూమి ఉపరితలం నుండి సగటున 40 కిలోమీటర్ల లోతు వరకు విస్తరించినటువంటి ప్రాంతాన్ని మనం ఏంటంటే శిలావరణంగా వ్యవహరించడం జరుగుతుంది. అంటే ఈ యొక్క ఘనస్థితిలో ఉన్నటువంటి భూమి యొక్క బాహ్య పొర భూమిపై నుండి 40 కిలోమీటర్ల లోతుగా కనుక వెళ్తే ఈ యొక్క బాహ్య పొర గురించి అధ్యయనం చేయడం జరుగుతుందన్నమాట. మరి భూపరితలం దృశ్య వివిధ భౌతికమైనటువంటి నిర్జీవరహితమైనటువంటి అంతర్నిర్మితమైనటువంటి బలాలతోనూ లోతుతోనూ మరి జీవన వైవిధ్యపరమైనటువంటి వాటిని గురించి కూడా నిక్షేపాలు, చర్యలు లోనగు మొదలు పర్వతాలు, పీఠభూములు, మైదానాలు వీటి గురించి కూడా మరి దీని మీద క్లుప్తంగా తెలియజేయటం మరి అన్నటువంటిది జరుగుతుందన్నమాట. రెండోది మనం చూసినట్లయితే జలావరణం. ఈ జలావరణం కూడా చాలా మరి ముఖ్యమైనటువంటిది. ఎందుకని ముఖ్యమైనటువంటిదంటే భూమిపైన 70% అనగా 2/3 వంతు నీరు ఆవరించున్నట్లుగా చరిత్రకారుల యొక్క అభిప్రాయం, ఆ యొక్క భూగోళ శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం కూడా నిగూఢగుప్తంగా తెలియజేయడం జరుగుతుంది.
భూమి మీద మూడొంతుల వరకు నీరు ఆవరించి ఉంది, ఒక వంతు మాత్రమే భూభాగం ఉందని తెలియజేయడం జరుగుతుంది. మరి మనం కనుక చూసినట్లయితే 71% మనకు భూమి మీద ఈ యొక్క భూభాగం పైన వాటర్ ఉందని క్లుప్తంగా తెలియజేస్తుంది. ఒకటి, సముద్రంలో ఉప్పు నీటి శాతం ఎంత ఉందంటే 97.3% ఉంటుంది. అంటే 97.3% ఉన్నటువంటి నీరు సముద్రాలలో మరి ఈ యొక్క నీరు ఉండటం జరుగుతుంది. కానీ దాన్ని తాగడానికి కానీ వ్యవసాయానికి కానీ మరి ఏ విధమైనటువంటి వాటికి ఉపయోగపడకుండా నిరుప్రయోగంగా ఈ యొక్క సముద్రంలో ఉన్నటువంటి నీరు ఉంటుంది. ఇది 97.3% నీరు వేస్ట్గా ఆ యొక్క సముద్ర భూగర్భ ఆ యొక్క సముద్ర భాగాలలో కలిసిపోయి ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. మనం నివసించినటువంటి మన జీవన విధానంలో మనం వాడుకోవడానికి కానీ తాగడానికి కానీ మనం నీటిని భద్రపరచుకోవడానికి కావాల్సినటువంటి నీరు ఎంత ఉందంటే 2.7% మటుకు మాత్రమే నీరు ఉంది. మంచినీటి శాతం 2.7% మటుకు మాత్రమే ఉందన్నమాట. ఇవి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఏ ప్రాంతంలో ఎంత శాతం ఉంది, ఎంత ఉంది అన్నటువంటిది మనం కనుక చూసినట్లయితే ఆర్కిటిక్, అంటార్క్టిక్ ప్రాంతాలలో ఘనస్థితిలో ఉన్న మంచినీటి శాతం ఎంత అంటే 2.14% ఈ యొక్క ఆర్కిటిక్, అంటార్క్టిక్ మహా యొక్క ప్రాంతాలలో ఇది 2.14% వరకు ఉన్నట్టుగా గ్రహించడం జరిగింది. రెండోదిగా చూసినట్లయితే చెరువులు, కుంటలు, సరస్సులు, కాలువలు ద్రవస్థితిలో ఉన్నటువంటి మంచినీటి శాతం ఎంతంటే 0.009%. అంటే మనకు ఉపయోగకరంగా ఉన్నటువంటి నీరు ఈ యొక్క చెరువులు, కాలువలు, కుంటలు మరి కొలనుల ద్వారా ఉన్నటువంటి ఎంత ఉందంటే మరి చాలా తక్కువగా ఉన్నటువంటి ఆ యొక్క నీరు. మరి ప్రతినిత్యం కూడా మనకు అవసరమైనటువంటి నీరుని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్లయితే రాబోతున్నటువంటి తరాలకు వారి యొక్క భావి భవితర జీవితాలకు మనం నీరుని సేవ్ చేయగలిగినట్లయితే వారికి కొద్దిగా అందించినటువంటి వారిగా ఉండగలుగుతాం. మూడోది మనం చూసినట్లయితే నదులు, చెరువులు, కాలువలు ఉన్నటువంటి మంచినీటి శాతం ఎంత ఉందంటే 0.0001%. అంటే 1% మాత్రమే, 1% కూడా లేదు, 0.30 తర్వాత ఉన్నటువంటి 1%. అంటే ఈ యొక్క నదులు, చెరువుల ద్వారా ఉన్నటువంటి వాటర్ ఎంత పర్సెంట్ అంటే చాలా లీస్ట్, చాలా తక్కువగా ఉన్నటువంటి అనమాట. వాతావరణంలో తేమ రూపంలో ఉన్నటువంటి మంచినీటి శాతం కూడా ఈ యొక్క చెరువులు, కాలువల రూపంలో ఎంతైతే ఉందో దాంతో సమానంగానే పోల్చడం జరిగింది. ఈ యొక్క వాతావరణం ఉన్నటువంటి ఆ యొక్క మంచినీటి శాతం కూడా ఎంత ఉందంటే 0.0001%గా మరి పరిగణించడం జరిగిందనమాట. వాతావరణంలో తేమ రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క తేమ మరి మంచు రూపంలో కానీ, ఆ యొక్క చలికాలంలో కానీ ఆ యొక్క మంచు రూపంలో ఈ యొక్క నీటి తుప్పర లాంటి ఈ యొక్క బిందుల ద్వారా ఇది రావడం జరుగుతుంది. భూగర్భంలో ఉన్నటువంటి మంచినీటి శాతం 0.61 శాతం మాత్రమే పరిగణించడం జరిగింది. ఈ విధంగా మరి యొక్క పర్యావరణ వ్యవస్థలో ముఖ్యమైనటువంటిది జలావరణం కాబట్టి ఈ యొక్క జలమును మనం కనుక చాలా విలువైనది కాబట్టి దీన్ని కాపాడుకోగలిగినట్లయితే మనకు కావాల్సినటువంటి మరి వాటర్ను స్టోర్ చేసుకున్నటువంటి వారుగా మనం చూసుకోవచ్చు అనమాట. మరి మూడోది మనం చూసినట్లయితే వాతావరణం, అట్మాస్ఫియర్. వాతావరణం అంటే ఇది చాలా ముఖ్యమైనటువంటిది, కీలకమైనటువంటిది. ఈ అట్మాస్ఫియర్ అనేటువంటిది ఒక్కోసారి ఏ విధంగా ఉంటుందో తెలియదు, ఒక్కోసారి ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఈ అట్మాస్ఫియర్ అనేటువంటిది మధ్యాహ్న కాల సమయంలో వేడిగాను, ఉక్కపోతగాను, మరి టెంపరేచర్ అనేటువంటిది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఈ యొక్క మధ్యాహ్న కాలం గడిచిపోయిన తర్వాత సాయంకాలం 4, 5 ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ఇంట్లో నుండి కిటికీలు కనుక ఒకసారి మనం బయటకు ఓపెన్ చేసి చూడగలిగినట్లయితే బయట నుండి స్వచ్ఛమైనటువంటి గాలి, మరి చాలా ప్యూర్ ఎయిర్ లోపలికి వచ్చి ఆ యొక్క వాతావరణం ఉంటుంది ఆహ్లాదకరంగాను ఉండటం మనం చూడగలుగుతున్నాం. అంటే ఈ యొక్క వాతావరణం అనేటువంటిది మానవ జాతికి నివాసంలో చాలా ముఖ్యమైనటువంటిదిగా పరిగణించడం జరుగుతుందన్నమాట. భూ ఉపరితలం నుండి దాదాపుగా 1600 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నటువంటి భూమి యొక్క బాహ్య పొర భూమిపై జీవ జాతి ఆవిర్భావం మనుగడకు కావాల్సినటువంటి అనువైన శీతోష్ణ స్థితిని అందిస్తుంది. ఈ యొక్క వాతావరణం కనుక సరిగా లేనప్పుడు భూమి మీద ఉన్నటువంటి మానవాళి కానీ, మరి ఆ యొక్క జంతు సమూహం కానీ, లేదంటే ఆ యొక్క జీవకోటి ఉన్నటువంటి ఆ యొక్క వృక్షాలు కానీ మరి సరైనటువంటి సమబ్యాలెన్స్ లేకుండా ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుందన్నమాట. అసలు వాతావరణం సరిగా లేకపోతే మరి వాతావరణం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి అన్నటువంటి మనం కనుక చూడగలిగినట్లయితే దీనికి రంగు, రుచి, వాసన అన్నటువంటిది ఏమీ కూడా లేవు. మనం చూసినట్లయితే ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్లో అన్నీ చెబుతూ ఉంటారు, ఏమని రంగు, రుచి, వాసన. కానీ ఈ వాతావరణంలోకి వచ్చేవరకు ఇవన్నీ కూడా ఏమీ లేవు. ఎందుకు? ఈ వాతావరణం అటువంటిది చాలా శ్రేష్టకరమైనటువంటిది, స్వాభావిక సిద్ధమైనటువంటిది, న్యాచురల్ కలిగినటువంటిది. కాబట్టి దీనికి ఎలాంటి మలినాలు కానీ, ఎలాంటి రంగులు కానీ, ఎలాంటి సువాసనలు కానీ ఏమీ ఉండవు. ఈ యొక్క వాతావరణం అన్నటువంటిది చాలా న్యాచురల్ కలిగినటువంటిది. కాబట్టి దీనికి రంగు, రుచి, వాసన అయితే ఏమి లేవు. ఇది వాసనలను, శబ్దాలను ఒక చోటు నుండి మరొక చోటికి మోసుకొని పోతుంది. ఈ యొక్క వాతావరణం అటువంటిది ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి శబ్దాలను మోసుకొని పోవటం మనం గ్రహించవచ్చు. మనం కనుక చూసినట్లయితే పొడిగాళ్ళ కంటే తడిగాల్లో తేమలో ఎక్కువ శబ్దం ఎక్కువ దూరం ప్రయాణం చేస్తున్నట్లుగా కూడా మనం చూడవచ్చు అన్నమాట. అవి సముద్ర తరంగాల ద్వారా మరి ఒక ప్రాంతం నుండి వేరొక ప్రాంతానికి ఆ యొక్క నావలు కానీ షిఫ్ట్లు కానీ బయలుదేరిపోతున్నప్పుడు వాటి యొక్క కదలికల వల్ల, వాటి యొక్క శబ్దాల వల్ల అవి ఎంత దూరంలో ఉన్నాయి, అవి ఎంత మరి పరిమాణం కలిగి ఉన్నటువంటిది అన్నటువంటి దాన్ని కూడా ఈ యొక్క నీటి తరంగాల శబ్దాల ద్వారా వాటి యొక్క వినికిడి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. రెండవదిగా మనం చూసినట్లయితే కర్రలో, మరి యొక్క కర్రలో కూడా మనం చూసినట్లయితే శబ్దం ఒక దగ్గర నుండి మరొక ప్రాంతానికి ప్రయాణం చేస్తూ ఉంటుంది. మనం చూసినట్లయితే కర్రను ఒక ధరన పట్టుకొని దాన్ని అట్లా టచ్ చేసి చూసినట్లయితే అది రెండో భాగం ఉన్నటువంటి చివర ఆ యొక్క శబ్దం అనేటువంటిది ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ విధంగా మరి మోసుకుని పోతుంది అనమాట. కాబట్టి ఇది పారదర్శకమైన లక్షణాలు కలిగి ఉంటుంది, స్థితిస్థాపక శక్తి కలిగి ఉంటుంది. ఇది భూమిని ఆవరించి ఉండడం చేత సూర్యుడి నుండి వెలువడే హానికరమైన అతిలోతు కిరణాలను భూమికి చేరనీయకుండా జీవజాతిని రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఇది చాలా ముఖ్యమైనటువంటిది అన్నమాట వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఇక వాతావరణంలో మరి సరి అయినటువంటి అనుకూలమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఈనాటికి భూమి మీద మానవుడు సవ్యంగాను సుఖంగాను సంతోషంగాను జీవించగలుగుతూ ఉన్నాడు. ఈ పర్యావరణ వ్యవస్థలో అతి ముఖ్యమైనటువంటిది వాతావరణం. ఈ యొక్క వాతావరణంలో మరి భూమిపైన మరి ఆకాశానికి మరి పైన ఉన్నటువంటి దానికి ఈ భూమికి మరి వాతావరణానికి మధ్యన ఒక ఓజోన్ పొర అన్నటువంటిది ఆవరించి ఉండటం జరుగుతుంది. ఈ యొక్క ఓజోన్ లేయర్ ఉండటం వల్ల సూర్యుని నుండి వచ్చేటువంటి అతి లోహిత కిరణాలు డైరెక్ట్గా భూమి మీద పడకుండా భూమికి మరి యొక్క సూర్యునికి మధ్య ఈ యొక్క పొర ఆవరించి ఉండటం వల్ల ఆ యొక్క సూర్యకిరణాలు ఆ యొక్క పొరలో నుండి రావడం వల్ల అంత వేడి కలిగినటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు భూమి మీదకి చొచ్చుకొని రాకుండా ఇది ఓజోన్ పొర అడ్డుపడటం జరుగుతుంది. మరి ఈ యొక్క ఓజోన్ పొర ఉండటం వల్ల మానవ జాతి సురక్షితంగాను, జీవజాతి సురక్షితంగాను, మరి చెట్లు కానీ జంతువులు కానీ సురక్షితంగా జీవించగలగడం జరుగుతుంది. మరి ఎక్కువగా ఈ యొక్క వాతావరణం కాలుష్యం చేసేటువంటి ఏంటని మనం కనుక చూడగలిగినట్లయితే మరి పైకి పంపించినటువంటి ఆ యొక్క శాటిలైట్ల ద్వారా కొన్ని కొన్ని ప్రయోగాల ద్వారా ఆ యొక్క శాటిలైట్ల ద్వారా పోతున్నటువంటి ఆ యొక్క మరి పైకి మోసుకొని పోతున్నటువంటి ఆ మిసైల్స్ ద్వారా ఈ యొక్క ఓజోన్ పొర అన్నటువంటిది దూసుకొని పోవడం వల్ల ఆ ఓజోన్ పొరకు రంధ్రాలు పడటం జరుగుతుంది. ఈ యొక్క ఓజోన్ పొర విడిది సుమారుగా ఎంత ఉంటుందంటే 5 కిలోమీటర్ల మందం వరకు కూడా ఈ యొక్క ఓజోన్ పొర మందం కలిగి ఉంటుంది. అంటే సూర్యుడి నుండి వచ్చేటువంటి అతి నీలలోహిత కిరణాలు డైరెక్ట్ భూమిపై పడకుండా ఈ పొర రక్షించుకుంటూ జీవ మనుగడని కాపాడుతుంది. కానీ ఈ యొక్క ఓజోన్ పొరకు ఈ వాడేటువంటి శాటిలైట్ల ద్వారా వారు మరి ప్రయోగించినటువంటి ప్రయోగశాల నుండి అవి అంతరిక్షాలకు వెళుతున్నప్పుడు ఆ ఓజోన్ పొర దెబ్బతినడం జరుగుతుంది.
ఈ యొక్క ఓజోన్ పొరకు రంధ్రాలు పడటం వల్ల ఈ ఓజోన్ పొర నుండి ఉన్నటువంటి ఆ యొక్క రంధ్రాల నుండి సూర్యకిరణాలు డైరెక్ట్గా సూర్యుని నుండి భూమి మీదకి వచ్చేటప్పుడు అవి ఆ వచ్చేటువంటి తేమలు కలిసిపోయి భూమిలో మరి వాతావరణం అట్మాస్ఫియర్లో కలిసిపోయినప్పుడు మానవుడికి లేనిపోయినటువంటి అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలకు దారితీయటం కూడా జరుగుతుంది. ఈ యొక్క ఓజోన్ పొర అన్నటువంటిది మానవుని రక్షించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మానవ జాతి అభివృద్ధి చెందాలన్నా, మానవుని యొక్క మరి జీవగతులు స్పష్టమైనగా డెవలప్ చెందాలన్నా కూడా వాతావరణం అటువంటిది చాలా ముఖ్యమైనటువంటిగా మనం పరిగణించవచ్చు అనమాట. వాతావరణం అటువంటి సంఘటనలు ఏంటంటే వాతావరణము ఘన, ద్రవ మరియు పదార్థాలచే ఏర్పడి ఉండటం. ఈ యొక్క వాతావరణం అటువంటిది మరి మూడు ఘనము, ద్రవము, పదార్థాలచే ఏర్పాటు చేయబడి ఉండటం వలన ఈ యొక్క వాతావరణం అన్నటువంటిది మానవ కోటికి మరి రక్షణార్థకంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే మనం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు వారికి ఏమేమి ప్రిపేర్ అవుతే ఎలా వస్తాయో మరి చూడాలంటే పర్యావరణం గురించి సుమారుగా 2-3 మార్కులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నటువంటి ఒక చాప్టర్ కాబట్టి దీనికన్నా ప్రిపేర్ అయినట్లయితే దీని నుండి మార్కులు రావడానికి అవకాశం ఉంది. 2 మార్కులు ఈ యొక్క పర్యావరణ వ్యవస్థ మీద అడగడానికి రేపు ఎగ్జామినర్ గారికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క వీడియోలు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఆ యొక్క స్టూడెంట్స్ పరంగానే మరి గ్రూప్స్ పరంగానే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి వారికి పంపించగలిగినట్లయితే కొద్దిగా అయితే కొద్దిగా వారు నేర్చుకోగలుగుతారు. ఈ యొక్క సమాచారం మరి స్టూడెంట్ పరంగా ఉపయోగకరంగా ఉంటుందని నేను చేయడం జరుగుతుంది. మీ యొక్క అభిప్రాయాలు కానీ మీ అమూల్యమైనటువంటి సలహాలు కానీ మీరు నాకు గనక పంపించగలిగినట్లయితే వాటిని నేను స్వీకరించి ఒకవేళ నేనేమైనా కొన్ని చెప్పలేనటువంటి విషయాలు ఉంటే మీ ద్వారా నేను తెలుసుకొని రాబోతున్నటువంటి వీడియోలో మరింత మరి సమాచారంతో పిల్లలకు ఉపయోగపడే విధంగా నేను చెప్పగలుగుతానని తెలియజేస్తున్నాను. Thank you.